ఇదంతా అదే మనం కొట్టే ప్రాపర్టీ. చూడండి బాగా, బెంజెడ్డు అకారా ఏదో దాని పేరు నాకు అర్థం రావడం లేదు, అర్థం కావడం మనకి ఇంగ్లీష్ రాదు. పది ఎకరాలకి రెండు కేజీలన్నర, రెండు లీటర్లన్నర ఇది. ఓకే, మేము పొద్దుగాలగా ఆరు గంటలకు లేస్తాం, ట్రాక్టర్ వస్తుందని ఫోన్ చేస్తాం, ఇవల్ల కలుపుకుంటాం మందులు నాయనకునేటి వల్ల కలుపుతాము, కలిపేసి ట్రాక్టర్తో కొట్టిస్తాం. <laughs> Okay bye. Tractor ఇది మూడో విడత.
చాలా మార్చుకో.
బాగున్నావా? ఎప్పుడు వచ్చిరా? రా రా దిగిరా, తీసుకొని రా మరసంగా. ఏంటికి నాయన ఏ గంట పోయిందే తండ్రి ఇదేమన్నా? అదే పని సప్ప కోసిన సప్పలిగిన దొక్కిచ్చినావు అనుకో పై పగులుతుంది నీకు. ఎక్స్పెక్ట్ అబ్బా ఆయన డ్రైవరు, ఎక్స్పెక్ట్ డ్రైవరు, ఊరు లేకే సింహం, కాకపోతే చేనులో పిల్లి. అవా మధుగాడు టిఫిన్ చేసినా టిఫిన్ చేసి వత్తురా, టిఫిన్ తెచ్చినట్టే మధుగాడు తింటానని ఉంటా కదా, తినొత్తురా. అది నాన్నరా ఇప్పుడు కదా పోసినది.
పెద్ద అయిపోయినావు కానీ
ఏమి రా చెప్పు, ఏమి నీ బాధ ఏ చెప్పు, నీ నీ బాధ ఏమైంది నైనా చెప్పు.
పానాల కన్నే.
నీకు పెళ్ళి కదా చేర్చా, ఎందుకు టెన్షన్ పడతావు? పెళ్ళి కాలని ఎదారు చేయకు. ఎప్పుడు వచ్చాడంట తల్లి చిరంజీవి?
ఇప్పుడు ఫోన్ చేసిందేనా?
చేసిటివే రమ్మని మరి.
ఫోన్ చేసింది కదా.
తొందర రాపో, మళ్ళీ ఆనే తిని కూడా వానికి లేకుండా తినేసావు. టిఫిన్ టిఫిన్కి పోతున్నాడు చూడండి. ఇట్లా బండి బాగుంటుందా ఒకసారి పెంచుతున్నారా అవే బలవదే పెంచుతున్నా?
చిన్న ట్రాక్టర్ చూడు ఇది కదా. ఈ ట్రాక్టర్ తీయలే ఈరోజు, మొత్తం క్లియర్గా తీస్తున్నా. హెచ్పి ముప్పై. ఈ ట్రాక్టర్ పేరేమో నాకు ఇంగ్లీష్ రాదు. ఓకే, నాకు ఫోన్ వస్తుంది మీకు. ఇంకా ఇట్లా ఇప్పుడు దగ్గరకు ఉంది కదా ఈ ఛానల్ కూడా, ఈ ఛానల్ కూడా పెంచాలి. ఇక నేను పెంచుతా చూడండి. ఇలా తీసి ఇది ఇది ఇలా తీసి ఇట్లా తీసి ఇట్లా పెంచాల. ఇట్లా ఇట్లా లాంగ్ వస్తుంది. ఇట్లా పెంచితే కరెక్ట్ ఆ రెండు సార్లకి రెండు సార్లకు పడుతుంది అన్నమాట. నాలుగు సార్లు పోతాయి అక్కడిక్కడ ఇట్లా. ఇది దీని పని. ఇంకా మీరు ఎలా కొడతారో నాకు కామెంట్ పెట్టండి. చిన్న తాగు తమ్ముడు, ఆ నోడు తాగితే ఎట్లరా? నువ్వు ట్రాక్టర్ నడపలేవు. ఒకటిసారి ఐదు లీటర్ల క్యాన్ దాంట్లో మందు పోసుకొచ్చుకున్నావా? ఎంసీనా
ఫుల్ పడలేదు దీంట్లోనే ఉండేది ఎప్పుడు ఎనీ టైం.
ఫుల్ బాటిల్ ఉంటుందను, లేకపోతే బండికి బాటలే దీనికి బాటలే. నడుసు సింహాని వేను. పా పా వానితోటికేం పోవాడు మామూలే వాడు, అదే అంటుంటాడు ఆ అంటుంటాడు అన్నీ చేస్తుంటాడు వాడు. శేఖర్ నువ్వు బంద్ చేయకు శేఖర్, కొంచెం
ఏం మంది చేస్తాను మందు కొట్టి
మందు లే, నేను పైకి పైకి ఎక్కుతా, బండి మీదకి ఎక్కుతా, ఈయన పడదు. వీడి తీస్తానబ్బా నీ లెక్క నేను తీతామబ్బా. మనం ఏం పని చెప్పు, మనం ఏమైనా ఎవరు సొమ్ము అడుగుతులేం కదా,
ఏ అవసరం లేదమ్మా.
మరి మనది మనమే అంతే. స్టార్ట్ చేయి.
ఎంత ఎంత ట్యాంకులు తీసినావు?
ఐదు ఒక నిమిషం పైకి ఎక్కుతున్నాను చూడండి బాగా. నువ్వు బంద్ చేయరా సార్, పోయేటప్పుడు బంద్ చేయి, ఈడ నీళ్ళు పోతాయి అట్లా. దా అప్పట్లక మనం ఇట్లా ఇట్లా అనేది లేసుడు, దగ్గరికి ఏడ ఎట్లా పడుతుందో అట్లా దగ్గరికి వేసుకొని తిరుగు. మనకు ఐదు ట్యాంకులు కరెక్ట్ సరిపోతుంది కదా. ఏమన్నా సేవ్ పెట్టింది కదరా, సేవ్ పెట్టింది దాని మీద బెల్ట్ మీద. ఇది ఎలా పడుతుందో ఒకసారి చూడండి బాగా. అదే క్వశ్చన్ పెట్టినావు అవతల్లి,
పెట్టుకోమని
నిలబెట్టు, దింపు దింపు దింపు. మా నాయప్ప క్వశ్చన్ పెట్టినాడు దాన్ని.
యాడికి వచ్చామని
క్వశ్చన్ ఉంది, పవరు అది లేదు, పువ్వ లేదు, పువ్వ లేదు.
ఎట్లా
ఇడుసు, ఇది ఒక్కటి ఇడుసు.
అట్లా నీకు రాదు.
ఇడుసు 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 సార్ ఇడుసు. ఏ ఎక్కువైనట్టేరా ఇది ఇది ఇడుసు. చాలే బంద్ చేయి, ఉండు వస్తా. వా అది జూలే చూస్తుంది అనుకో.
అది అది
బంద్ చేయి బంద్ చేయి, నీళ్ళు కారుతుంది ఇది.
బంద్ చేసినారా?
మరి ఇదేంట్రా నా మీదనే పడుతుంది.
మళ్ళీ తుక్కురా ఈ పై పుత్తూరులో
ఏమి ఇబ్బంది పెడుతున్నాడు చూడన్నా ఈ పిల్లోడేసరా పిల్లోడేసరా, ఈయనకి పెళ్లి చేయాలా, పెళ్లి చేసి తప్ప ఇంకొక మాట వినడు మనకి. కంది ఇలా ఉంది చూడబ్బా. ఇడుసు ఇడుసురా, సరిపోయిందిలే సరిపోయింది సరిపోయిందిలే ఉండు ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండప్పా. పా చిన్నవా
అన్ని
ఏరే పా అట్లా తిరగలే తిరగలే, అట్ట కొట్టగానే గబ్బులు చెప్తావు. ఇది గాలి చచ్చింది, గాలి లేకుంటే బాగుండు. గాలి దేవుడ నీకు దండము ఒక్క గడియాగవా, మందు కొడుతున్న కంది సేనుకు పడదయ్యా సామే. గాలి దేవుడ నీకు దండము మా సేను వరు కాగయ్యా. ఆ లాస్ట్ దానికి పడదేం కదరా, పడుతుంది పా. పూత మాదిరిగా వచ్చిందా చూడండి ఫ్రెండ్స్. బాగుందట బాలమతి పూత బాగుందంటవా?
ఏమే?
పూత పూత బాగుందంటవా అంటే పా ఇడుసు ఇడుసు, నువ్వు నీకేం నిలబెట్టేస్తావు మళ్ళా, నిన్నెవరు నిలబెట్టమనరి. దూరు కిందికి చిన్నగా గుల్లిబడి. రెండు కలిసిపోతున్నాయా ఒకసారి చూడండి, చూసి కామెంట్ పెట్టండి. ఇది ఇలా మన సేను పది ఎకరాలు బాగానే కొడుతుందంటావా? నిదానం బాపా, కింద పడగొట్టావు.
చిన్నగారు కింద పడగొట్టావు కాదు. ఒక్క నిమిషం ఉండు. కింద కింద దిగేటప్పుడు కూడా బంద్ చేయకుంటానులే. పా ఈయన తిప్పు. ఇప్పుడు దీంట్లో వచ్చినాం కదా, అవతల దాంట్లో తిప్పు,
దీంట్లో దీనికి పడి ఉంటుంది ఇప్పుడు.
అవతల దాంట్లో తిప్పు చాలు. కానీ మనకి దానికి అయితే కానీ
నువ్వు మళ్ళా తక్కువ వచ్చాక ఇస్తారు చూడు. మళ్ళా లెక్క పోతే దాంట్లో పోవాలా, దీంట్లో వలన లెక్క పోతే దాంట్లో పోవాలా.
యారాదులే. దాంట్లో తిప్పు, దీంట్లో తిప్పు, దీంట్లో తిప్పు. దాంట్లో బా. అవు కరెక్టే, దాంట్లో వద్దు, తిప్పు. కొట్టు, పంపించు పంపించు పంపించు.
ఇది
మందు పడదట, దూరంగా పోతే మందు పడదు. రే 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 కొంచెం ఉర్రా, కొంచెం ఉర్రా, కొంచెం ఉర్రా, కొంచెం ఉర్రా, నీ కింది దిగుతా ఉండరా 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 ఉండరా, కింది దిగుతా కాకుంది.